మనోహరి రణ్వీర్కు ఫోన్ చేస్తూ ఉంటుంది. రణ్వీర్ చెప్పు మనోహరి అని అంటూ ఉంటే, ఆ రోజు నువ్వు అంజలికి నీకు డిఎన్ఏ టెస్ట్ చేపించాం కదా అని మనోహరి చెప్తూ ఉంటే, అవును అని రణ్వీర్ అంటూ ఉంటాడు. ఆ రోజు నువ్వు డాక్టర్తో ఫేక్ డిఎన్ఏ రిపోర్ట్ ఇవ్వమని మాట్లాడావా అని అడుగుతూ ఉంటుంది. ఇక రణ్వీర్ నేనేమి డాక్టర్తో మాట్లాడలేదు, ఆల్రెడీ డాక్టర్ నీకు తెలుసన్నావు కదా, నువ్వు మాట్లాడేసి ఉంటావని నేను జస్ట్ నార్మల్గా మాట్లాడాను, రిపోర్ట్ గురించి ఏమీ మాట్లాడలేదు అని రణ్వీర్ చెప్పేసరికి మనోహరి షాక్ అయిపోతూ ఉంటుంది. అవునా, మరి అయితే ఆ రోజు వచ్చింది నిజమైన రిపోర్టా అని మనోహరి టెన్షన్ పడుతూ ఉంటుంది. నేను డాక్టర్తో మాట్లాడక నువ్వు మాట్లాడక మరి డాక్టర్ ఆ రిపోర్ట్ ఎలా ఇచ్చారు అని మనోహరి ఆలోచిస్తూ, అంటే ఆ రోజు వచ్చింది నిజమైన డిఎన్ఏ రిపోర్ట్, అంజలి మన కూతురు అని మనోహరి అనేసరికి రణ్వీర్ కూడా షాక్ అయిపోతూ ఉంటాడు. ఎందుకైనా మంచిది, నువ్వు ఒకసారి హాస్పిటల్కి వెళ్ళి ఆ డాక్టర్తో ఆ రిపోర్ట్ గురించి మాట్లాడు, అది రియలా ఫేకా అని కనుక్కో అని మనోహరి రణ్వీర్కు చెప్తూ ఉంటే అలాగే అని రణ్వీర్ చెప్తూ ఉంటాడు. ఇక వెంటనే ఆ డిఎన్ఏ రిపోర్ట్ లాయర్ని తీసుకొని రణ్వీర్ హాస్పిటల్కి వెళ్తాడు. ఇక డాక్టర్ని కలిసి, హలో డాక్టర్, నేను కొద్ది రోజుల క్రితం ఇక్కడ డిఎన్ఏ టెస్ట్ చేపించాను అని రణ్వీర్ చెప్తూ ఉంటాడు. ఇక లాయర్ ఆ రిపోర్ట్ ఇవ్వు అనేసరికి లాయర్ డాక్టర్కి డిఎన్ఏ రిపోర్ట్ ఇస్తూ ఉంటాడు. ఇక డాక్టర్ ఆ రిపోర్ట్ చూస్తూ ఉంటే ఇది రియల్ డిఎన్ఏ రిపోర్టా లేదంటే ఫేకా అని రణ్వీర్ అడుగుతూ ఉంటాడు. డాక్టర్ ఆ డిఎన్ఏ రిపోర్ట్ను మొత్తం కూడా చెక్ చేసి ఇది రియల్ డిఎన్ఏ రిపోర్ట్ అని కన్ఫర్మ్ చేసేసరికి రణ్వీర్ ఒక్కసారిగా షాక్ అవుతూ అంజలి నా కన్న కూతురు అనే నిజం తెలుసుకుంటాడు. ఇక పద లాయరు అని రణ్వీర్ లాయర్ని తీసుకుని వెళ్ళిపోతూ ఉంటే ఇక అమర్ కూడా అక్కడే ఉంటాడు. రణ్వీర్కి నిజం తెలిసింది అని అమర్కు తెలుస్తూ ఉంటుంది. మరి రణ్వీర్కి నిజం తెలిసేలాగా అమరే చేశాడా, ఎందుకు, ఏం జరగబోతుందో రాబోయే ఎపిసోడ్లో చూద్దాం. వీడియోను తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for the watching.